నిన్న మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో శ్రీరామనవమి పురస్కరించుకొని వేద పండితులు రాధాకృష్ణ శర్మ మరియు వారి కుమారులచే సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా చేగుంట పంచముఖ హనుమాన్ ఆలయంలో నిర్వహించడం జరిగింది. అనంతరం హోమం నిర్వహించడం జరిగింది. ఇట్టి బృహత్తర కార్యక్రమానికి అయితే విజయలక్ష్మి చంద్రమౌళి గారి కుటుంబ సభ్యులు, అయితే పరంజ్యోతి, సంజయరాణి, అరుణ్, భావనలు మరియు గ్రామస్తులు సీతారాముల కళ్యాణానికి తన స్వగ్రామం నుండి వేద పండితుల చేత పుస్తెమటలు తలంబ్రాలకు పూజలు నిర్వహించి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి మంగళ వాయిద్యాలతో తీసుకెళ్లడం జరిగింది. స్వామివారి కళ్యాణం, ఒడిబియ్యం, యజ్ఞం అనంతరం కళ్యాణానికి ఇచ్చేసిన భక్తులకు అయితే పరంజ్యోతి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ ఎం శ్రీనివాస్, ఎంపీటీసీ అయితే వెంకటలక్ష్మి నాయక్, నాయకులు నాగరాజు, రాఘవ, నరసింహులు, శ్రీనివాసరెడ్డి, రవితేజ, కిరణ్, రవీందర్, గాలి శ్రీనివాస్, గోవింద్, స్వాతి నాగరాజ్, సురేష్, టెంటు రాము, శ్రీనివాసరెడ్డి, మురళి, ముత్యాలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, హమాలి సంఘ సభ్యులు వారి కుటుంబంతో పాల్గొన్నారు.
స్మరైరంజనీరంబదీనాం స్త్రీయాంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్దికన్యాం కలు ప్రోక్షలీనాం శుభ్రతామ్రై తండులై స్మరై స్మరై రంజ పోయండి మీరు అటు అటు పోయండి మీరు, ఇటు మీరు అటు వాళ్ళు దోషిట్లో పోయి అది బాబు పూసలు పట్టు పరంజ్యోతి సైడ్ కనిపించకున్నా సరే చేతులు పూసలే కనిపించాలి.
అటు ముంగడికెళ్ళి కూడా పోయి తీయాలి రా. అయ్యగారు కూడా తీయి, అయ్యగారు వాళ్ళు ముందుకెళ్ళి కూడా తీయి.
పోయి ఆ పూసలు పోసుకోరు, పూసలు బియ్యంలో కలిపి బియ్యంలో కలిపి అయితే మస్తు వస్తాయి. కలుపు కలిపి మనిషి కింది చేతిలో తీసుకోండి.
ముంగడికెళ్ళి ఇటు వచ్చి
ఆ ప్యాకెట్ పక్కన పెట్టినా బియ్యం తీసుకో,
ముంగడికెళ్ళి ముందుకెళ్ళి తీయరా అయ్యగారు మీద పడేటట్టు. ఆ శ్రీరాముడు బొమ్మ అన్ని పడాలి.
ఇద్దరి మధ్యలోకి వెళ్ళి తీయాలి. ఇటు నుంచి
ఫ్రంట్ ఫ్రంట్ అయ్యి నుంచి దీపామ,
ఇగో మనిషికి ఇన్ని వస్తాయి అవి ఇంతమంది ఇంక బియ్యం పోయి పోసి
ముందు నుంచి దీపామ. అక్కడ తీసాక మనం అక్కడ తీసుకొని జనాలు జనాలు అందరు రావాలి.
తలవాల బియ్యం. భగవాన్ విష్ణుమంగళం మధుసూదనామంగళం పుండరీకాక్షామంగళం గరుడ్ధ్వజామంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మంగళ ఆ పుస్తకలకు అమ్మవారికి మంగళ చూపించి పూతో నీళ్ళు దింపి మీరు దండం పెట్టుకొని ఒక్కసారి అటు వెనక చూపించండి ఎవరన్నా పట్టుకొని, లేకుంటే ఇది ఇచ్చేసి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కర్పూరానంద మంగళ మహనీరాంజన దీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షింతలు రెండు పూలు చేతులు పట్టుకోండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం దత్త సీతా మహాలక్ష్మీకి. అందరూ నమస్కారం చేసుకోండి అందరూ.
మాంగళ్యధారణ సుముహూర్తో వస్తు. ఇప్పుడు పట్టుకొని మూడు ముళ్ళి కొనకు అని చేయి పట్టుకోమ్మా. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. మాంగళ్యధారణ సుముహూర్తో వస్తు. మీ అందరి కరద్వారాలతో చప్పట్లతోని అమ్మవారికి పుష్ట కడుతున్నాం. మంచిగా శ్రద్ధ పెట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలి, భద్రాచలం వినబడాలి. ఓం మాంగి మెడలేసి కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓ సీతారామచంద్ర భగవానికి మాంగళ్యం తంతునానేన త్వం జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మంచిగా దండం పెట్టుకోండి. మాంగళ్యం తంతునానేన త్వం జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ సుముహూర్తో వస్తు. పాదమూలే పర్జన్యాంగిరీరసభూషితం వధూవరేశ వర్ధంతి దంపతీ శుభవర్ధతాం. పాల్ని కుడుక తీసుకోమ్మా.
అందరికీ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు. మేము ఇక్కడ ఈ పంచముఖ హనుమాన్ దేవాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించడము ఇది ఐదవసారి. మాకు ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశం ఇది. మాకు ఇక్కడ ఈ కళ్యాణం జరుపుకోవడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది. మాకే కాదు, మా గ్రామము, మా జిల్లా, మా దేశము, రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని ఆ సీతారాములను మనం మేము కోరుకుంటున్నాము. అందుకే మేము ప్రతి సంవత్సరం కూడా మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నాము. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టినాము. అందరికీ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా, ఈ కార్యక్రమం తిలకించిన అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదాలు తప్పకుండా ఉంటాయి. ఈ కళ్యాణం అనేది కూడా మనకు అవకాశం అనేది అందరికీ రాదు. కోట్ల జనాభా ఉన్న ఇక్కడ మన దేశంలో ఎంతో కొంతమందికి ఈ కళ్యాణం మీద కూర్చునే అవకాశం వస్తుంది. ఆ భగవంతుడు మా కుటుంబానికి ప్రసాదించినందుకు మేము ఆ భగవంతునికి ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటామని ఆ భగవంతునికి మనసారా కోరుకుంటున్నాము. మా భగవంతుని ఆశీర్వాదంపై ఆశీర్వాదం కూడా మాపైనే కాదు, మా గ్రామము, దేశం అంతా పైన కూడా ఉండాలి. అందరూ కూడా సుఖశాంతులతోని మంచి ఆరోగ్యంతో ఉండాలని దేవుని మరో మరొకసారి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.